Welcome to DV News శ్రీ ఆంజనేయ స్వామి సహిత శివ పంచాయతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో పాల్గొన్న మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి దంపతులు మెదక్పట్నం పదమూడవార్డు ద్వారకా నగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ ఆంజనేయ స్వామి సహిత శివ పంచాయతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం గురువారం కాలనీవాసులు స్థానిక కౌన్సిలర్ సులోచన ప్రభురెడ్డి ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా పిఆర్ఎస్ పార్టీ అధ్యకురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మాదేవేందర్ రెడ్డి దంపతులు పాల్గొన్నాయి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభయానికి మారుపేరుగా నిలిచే స్వామి పట్టణంలో గ్రామసీమల్లో దైవం అన్నారు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మెదక్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గారిని ఘనంగా సాల్వాతో సన్మానించారు ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు ఎం లావణ్యారెడ్డి మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లు కృష్ణారెడ్డి మామిళ్ళ ఆంజనేయులు ఆర్కే శ్రీనివాస్ జయరాజ్ నాయకులు లింగారెడ్డి చింతల నరసింహులు కేవల్ జగదీష్ మోహన్ రాథోడ్ ఆలయ కమిటీ సభ్యులు భక్తులు తదితరులు పాల్గొన్నారు అభయాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ప్రతిష్ట కార్యక్రమాన్ని గొప్పగా శివ శివుని కూడా ప్రతి చేసుకోవడం మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి మా ప్రభు మరియు ఆలయ కమిటీ ఏదైతే అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ కూడా మీరు ఆచార్యం చాలా గొప్పగా ఘనంగా మాధవానంద స్వామి ఆశిష్యులతో ఇక్కడ ఉన్న మా బ్రాహ్మణోత్సవం అందరి చేత వేద మంత్రాలతో ఈరోజు గొప్పగా ఆంజనేయ స్వామి

ఉద్యోగం ద్వారానే మనం ఆలయాలు నిర్మించడం దానికి సాయ సహకారాలు అందించడం ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది దాంట్లో మనం కూడా భాగస్వామైనందుకు మనం కూడా జన్మ ధన్యమేంటి మనం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అభ్యంతరంగ స్వామిని కోరుకోవడం జరిగింది మరి ఈ బ్రాహ్మణోత్సవులందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇంకా వేదాలి ద్వారా ధర్మాన్ని స్వామి లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి